గత కొన్ని నెలల్లో ప్రపంచవ్యాప్తంగా జరిగిన క్రికెటింగ్ సంఘటనలను పరిగణనలోకి తీసుకుంటే అందులో ఖచ్చితంగా టాప్లో ఉండేది ఒకటి ఉంది. అదే ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజ్ కెప్టెన్సీ మార్పు. రోహిత్ శర్మను తప్పించి హార్దిక్ పాండ్యను కెప్టెన్గా చేయడంపై చాలా పెద్ద చర్చ జరిగింది. ఆ ఫ్రాంచైజ్కు ఎంతో బలంగా భావించే ఫ్యాన్సే స్వయంగా టీమ్ మేనేజ్మెంట్పై అసంతృప్తిని వ్యక్తపర్చారు. ఇప్పుడు ఇన్నాళ్ల తర్వాత Mumbai Indians head coach Mark Boucher captaincy మార్పు గురించి స్పందించాడు. ఓ స్పోర్ట్స్ ఛానల్ నిర్వహించిన పాడ్కాస్ట్లో మాట్లాడిన బౌచర్ ఇది పూర్తిగా క్రికెటింగ్ నిర్ణయమన్నాడు. హార్దిక్ను తిరిగి ఆటగాడిగా తీసుకునేందుకు తమకు అవకాశం కనిపించిందన్నాడు. తనకు సంబంధించినంత వరకు ఇదో ట్రాన్సిషన్ ఫేజ్ అని బౌచర్ అన్నాడు. ఈ విషయం ఇండియాలో చాలామందికి అర్థం కాదని, చాలామంది ఎమోషనల్గా మాట్లాడతారని బౌచర్ అన్నాడు. తాము తీసుకున్న ఈ నిర్ణయం వల్ల ఓ వ్యక్తిగా మరియు ఓ ఆటగాడిగా రోహిత్ నుంచి మరింత బెస్ట్ చూస్తామని బౌచర్ అభిప్రాయపడ్డాడు. బౌచర్ పాల్గొన్న ఈ పాడ్ కాస్ట్ చాలా వైరల్ అయింది. ఏ ఛానల్ అయితే పాడ్ కాస్ట్ చేసిందో వాళ్లు తమ ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఈ వీడియోను పోస్ట్ చేశారు. దాని కింద రోహిత్ శర్మ భార్య రితికా స్పందించింది. బౌచర్ చెప్పిన దాంట్లో చాలా తప్పులు మరియు అబద్ధాలు ఉన్నాయని అర్థం వచ్చేలా రితికా కామెంట్ చేసింది. ఈ కామెంట్తో రోహిత్ శర్మ ఫ్యాన్స్ మరింత ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. స్వయంగా రోహిత్ భార్యే ఇలా కామెంట్ చేసిందంటే తెర వెనుక ఇంకా చాలా జరిగే ఉంటుందని ఫ్యాన్స్ భావిస్తున్నారు. మరోసారి ముంబై ఇండియన్స్ మేనేజ్మెంట్పై విరుచుకుపడుతున్నారు.